కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా బీసీ కులగణన చేశారు కదా సార్.
కులగణన చేసింది నిజమే, కానీ కేసీఆర్ చేసిన ఒకే ఒక లోపం ఏందనంటే
బీజేపీ పార్టీ కూడా బీసీలకు కొంచెం న్యాయం చేస్తున్నట్టు కొద్దిగా అనిపిస్తుంది. అది ఎంతవరకు నిజం అసలు?
బీఆర్ఎస్ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీల తర్వాత చూసిన తర్వాత అసలు బీజేపీనే గుడిలో మెల్లలాగా అనిపిస్తుంది.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పదిహేను పదహారు నెలలు అవుతుంది. సో ఎట్లా ఉంది అంటే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన?
కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి రావటంతో దాని యొక్క లక్షణాలన్నీ కూడా బయటపడిపోయినాయి.
కాంగ్రెస్ పార్టీని ప్రజలు వ్యతిరేకిస్తున్నారు.
ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. అందులో ఈ బీసీ కులగణన
అప్పుడు కేసీఆర్ గారు ఉద్యమం టైంలో ఒకవేళ తెలంగాణ వస్తే దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పేసి ప్రగల్భాలు పలకడం జరిగింది ఆ టైంలో. ఇప్పుడు అంతకన్నా ముందు రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చే ముందు కూడా బీసీలకు సక్రమంగా న్యాయం చేస్తా అని చెప్పిండు. అప్పుడు న్యాయం జరిగిందా బీసీలకు? ఇప్పుడు న్యాయం జరిగిందా?
అప్పుడు అన్యాయమే జరిగింది. కేసీఆర్
ముఖ్యమంత్రి గారు మేము బీసీలకు న్యాయం చేశాం, మీరేమో ఇట్లా చెప్తున్నారు. ఎందుకు ముఖ్యమంత్రి గారు అలా చెప్తున్నారు మేము బీసీలకు న్యాయం చేసాం అని చెప్పేసి?
ఏం న్యాయం చేసిండో చెప్పమండి. ఇప్పుడు కులగణన రిపోర్ట్ వచ్చింది.
ఇన్ని జరుగుతున్నా కూడా బీసీ నాయకులకు అందరికి అర్థమైతలేదు అంటారు మరి ముచ్చట?
బీసీ నాయకులు అని అంటే వాళ్ళ అవసరాలను బట్టి అవకాశాలను.
నమస్తే, welcome to Kaizer news. నేను మీ ప్రవీణ్. ఈ రోజు మన స్పెషల్ గెస్ట్ లో భాగంగా మనతో పాటు Naragoni గారు ఉన్నారు. పరిచయం అక్కర్లేని పేరు. గత కొద్ది రోజులుగా అంటే గత కొన్ని సంవత్సరాలుగా బీసీల ఐక్యత గురించి పోరాటం చేస్తున్నారు. బీసీల రాజ్యాధికారమే లక్ష్యంగా పోరాటం చేస్తున్నారు. మాట్లాడదాం, చాలా అంశాలు ఉన్నాయి Naragoni గారితోని. సార్ నమస్కారం సార్, ఎట్లా ఉన్నారు సార్?
నమస్తే ప్రవీణ్ గారు. Okay fine.
So బీసీల రాజ్యాధికారమే లక్ష్యంగా గత గత కొన్ని సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నారు. అయితే సార్ బీసీల రాజ్యాధికారం రానున్న రోజుల్లో?
ఖచ్చితంగా అవుతుంది. ఎందుకనంటే ఈ రాష్ట్రంలో ఆ స్పేస్ ఉంది ఇప్పుడు రాజకీయాల్లో. ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీలు ఎదగటానికి, బీసీలు బలమైన ఉద్యమంగా మారటానికి కావాల్సిన అనుకూల పరిస్థితులన్నీ కూడా ఇప్పుడు ఉత్పన్నం అవుతున్నాయి. కాకపోతే దానికి అనుకూలంగా బలమైనటువంటి నాయకత్వం ఎదిగి ప్రజల్ని లీడ్ చేసే శక్తి కలిగినటువంటి నాయకత్వం ఇప్పుడిప్పుడే తయారవుతుంది. ఆ మార్గంలో చాలామంది ప్రయాణం చేస్తున్నారు. ఇప్పుడున్నటువంటి పార్టీలు అన్నిటి మీద కూడా వ్యతిరేకత కూడా ప్రారంభమైంది. గతంలో ఒక్కొక్క పార్టీకి బ్రహ్మరథం బట్టి గెలిపిస్తే వాటికి పెద్ద ఎత్తున నమ్మకం పెట్టుకుంటే ఇప్పుడు ఆ పార్టీల ఎడల నమ్మకం అంతా కూడా సడలిపోతుంది. బీఆర్ఎస్నైతే ఎన్నో నమ్మకాలు పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర సాధనలో అదేవిధంగా పది సంవత్సరాలు అధికారాన్ని ఇస్తే అది కుటుంబ పరిపాలన లాగా మారిపోయి అదేవిధంగా ధనిక వర్గాల లాగా మారిపోయి
అంటే సార్ ఇప్పుడు అంటే మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పదిహేను పదహారు నెలలు అవుతుంది.
అవును,
సో ఎట్లా ఉంది అంటే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన?
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి రావటంతో దాని యొక్క లక్షణాలన్నీ కూడా బయటపడిపోయినాయి. అసలు ఎంతో అసలు కేసీఆర్ తెలంగాణ సామాజిక తెలంగాణను సాధించలేదు, అదేవిధంగా అన్ని వర్గాలకు అధికారాన్ని పంపిణీ చేయలేదని తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడితే ఈ వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా సామాజిక న్యాయాన్ని అమలు చేయకుండా కేవలం రెడ్డి వెలమ వర్గాలకే ఎమ్మెల్యే టికెట్లన్నీ పెద్ద మొత్తంలో పంపిణీ చేసి, అదేవిధంగా అన్ని ఏదైతే మళ్ళీ సాధారణ ప్రజానీకానికి బడుగు బలహీన వర్గాలకు అధికారాన్ని పంపిణీ చేసే విధంగా తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో పనిచేసిన వాళ్ళను చేరదీసి వాళ్ళకు భాగస్వామ్యం కలగజేస్తుంది అని చెప్పి అనుకుంటే అది లేనటువంటి పరిస్థితి కొనసాగింది. కాబట్టి ఇప్పుడు చూస్తున్నాం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో అంతా రెడ్డి సామాజిక వర్గమే, అదేవిధంగా అందరు కూడా ఏంటంటే వాళ్ళే అధికారంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అది వన్ సైడెడ్గా ఒకే సామాజిక వర్గం యొక్క పరిపాలనలాగా మారింది. అంటే కేసీఆర్ ప్రభుత్వం ఏమో కుటుంబ పరిపాలన, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో ఐదు కుటుంబాల పరిపాలనలాగా మారిపోయింది. గెలిచినటువంటి ఎమ్మెల్యేలలో మళ్ళీ నలభై మంది, దాదాపు నలభై మూడు మంది ఇప్పుడు కేసీఆర్ మంత్రివర్గంలో గెలిచినప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు నలభై మూడు మంది రెడ్డి సామాజిక వర్గమే ఎమ్మెల్యేలు ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు కేసీఆర్ అదేవిధంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు మళ్ళీ అదే నలభై రెండు నలభై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వెలమలు రెండవ స్థానంలో ఉన్నారు, ఇక్కడ కూడా రెండవ స్థానంలో ఉన్నారు. కేసీఆర్ పరిపాలనకు రేవంత్ రెడ్డి గారి పరిపాలనకు తేడా ఏందనంటే కేసీఆర్ ప్రభుత్వంలో ఏమో వెలమ రెడ్డి వర్గాల పరిపాలన, ఆ కాంగ్రెస్ పరిపాలనలేమో రెడ్డి వెలమ వర్గాల పరిపాలన.
ఏం మారలేదంటారు, ఏం మారలేదంటారు అంతే.
అంటే కుడి కుడి ఎడమ అంతే, పదం పదం మారింది అంతే. ఇక్కడనేమో వెలమ రెడ్డి వర్గాల ప్రాముఖ్యత, అక్కడనేమో రెడ్డి వెలమ వర్గాల ప్రాముఖ్యత. బి బి అదే బీఆర్ఎస్ అయితేనేమో వెలమ ముఖ్యమంత్రి అవుతారు వెలమ వర్గాల నుంచి, అదే విధంగా కాంగ్రెస్ నుంచి అయితే రెడ్డి వర్గం నుంచి ముఖ్యమంత్రులు అవుతారు. తేడా ఇది ఒకటే. కానీ రెండు పాలిక ఇప్పుడు రెడ్లకు ఆ పరిపాలనలో నష్టం లేదు, కేసీఆర్ పరిపాలన కూడా రెడ్ రెడ్లకు నష్టం ఏం లేదు. నలభై మంది ఎమ్మెల్యేలు రెడ్డి సామాజిక వర్గం నుంచి అక్కడ గెలిచిండ్రు, రెండవ శ్రేణి పాలక వర్గం.
అంటే ఇప్పుడు మెయిన్ గా అప్పుడు కేసీఆర్ కేసీఆర్ గారు ఉద్యమం టైంలో ఒకవేళ తెలంగాణ వస్తే అంటే దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పేసి ప్రగల్భాలు పలకడం జరిగింది ఆ టైంలో.
అవును
ఇప్పుడు అంతకన్నా ముందు రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చే ముందు కూడా అంటే బీసీలకు సక్రమంగా న్యాయం చేస్తా అని చెప్పిండు.
అవును
సో అప్పుడు బీసీలు అప్పుడు న్యాయం జరిగిందా బీసీలకు, ఇప్పుడు న్యాయం జరిగిందా?
అప్పుడు అన్యాయమే జరిగింది. కేసీఆర్ పరిపాలనలో కూడా బీసీలకు ఎమ్మెల్యేలు పద్దెనిమిది మందే గెలు గెలిచినటువంటి పరిస్థితి ఉంది. టికెట్లు ఇరవై రెండు ఇరవై మూడు ఇచ్చిన బీసీలకు పెద్ద మొత్తంలో గెలిపించినటువంటి ప్రాముఖ్యత లేదు. కాకపోతే కేసీఆర్ పార్టీలో బీసీ ఎమ్మెల్యేలు ఎక్కువ మంది గెలుపొందారు. ఉన్న తక్కువ మందిలో కూడా పద్దెనిమిది మందిలో కూడా పదకొండు పన్నెండు మంది గెలిచారు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో ఏడుగురు మంది మాత్రమే బీసీ ఎమ్మెల్యేలు. మొత్తం నూట పంతొమ్మిదిలో బీసీలు ఈ రాష్ట్రంలో యాభై శాతం ఉన్నారు. ఏడుగురు మంది మాత్రమే ఇప్పుడు మంత్రివర్గంలో వచ్చింది, ఇద్దరే ఇద్దరికి మంత్రివర్గంలో స్థానం. అసలు ఇప్పుడు ముదిరాజులకు లేదు, రజకులకు లేదు, ఇంకా ఇతర బీసీ కులాలు యాదవ సామాజిక వర్గానికి లేదు, మున్నూరు కాపుకు లేదు. అంటే ఎనిమిది శాఖలు బీసీలకు రావాలి వాళ్ళ జనాభా ప్రకారం.
కానీ ఇప్పుడు రెండు శాఖలు మాత్రమే ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ నిజంగానే రేవంత్ రెడ్డి ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం భిన్నమైనది అనుకుంటే మరి ఉదయపూర్ డిక్లరేషన్ అమలు చేస్తానని చెప్పిండ్రు, ఏది రాహుల్ గాంధీనే చెప్పిండు. కానీ ఉదయపూర్ డిక్లరేషన్ ప్రకారం ఒక లోక్సభ స్థానంలో ఈ రెండు పార్లమెంటు సీట్లు ఇవ్వ, అది ఒక పార్లమెంటు స్థానంలో రెండు ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాలి, కానీ ఇవ్వలేదు. అసలు చాలా తగ్గించేసిర్రు మొత్తం. అసలు రాహుల్ గాంధీ కానీ అదేవిధంగా ప్రియాంక గాంధీ కానీ ఇక్కడ ఎలక్షన్ క్యాంపెయిన్ లో సామాజిక న్యాయం చేస్తాము, ఇటువరకు అన్యాయం జరిగిన వర్గాలకు న్యాయం చేస్తామని ఉపన్యాసాలలో పెద్ద మొత్తంలో మాట్లాడారు. సామాజిక న్యాయం ఎక్కడ జరిగింది? అంత రెడ్డి సామాజిక వర్గానికే వన్ సైడెడ్ గా టికెట్లన్నీ కేటాయించడం జరిగింది.
సో అంటే ఇప్పుడు మీరు చెప్తున్న విధానం ప్రకారం కాంగ్రెస్ పార్టీలో సామాజిక న్యాయం జరగట్లేదు అంటారు.
జరగలేదు. ఇంకా జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ఖర్గేనేమో జాతీయ అధ్యక్షుడు, రాహుల్ గాంధీ ఏమో సామాజిక న్యాయం చేస్తానని రోజు చెప్పటం, రేవంత్ రెడ్డి కూడా నేను బీఆర్ఎస్ కంటే బీసీలకు ఎక్కువ టికెట్లు ఇవ్వబోతున్నానని పిసిసి అధ్యక్షుడుగా ఎలక్షన్ ముందు చెప్పినటువంటి, అంటే ఈ అన్ని మాటలన్నీ పనికిరాని మాటలు, అసలు నమ్మదగ్గ మాటలు కావు, ఒట్టి గెలవటం కోసమే, ఓట్లను రాబట్టడం కోసమే అనేది ప్రజానీకానికి సునాయాసంగా అర్థమైపోయింది.
అవును.
కాబట్టి కేసీఆర్ ఒక రకంగా మోసం చేస్తే, అణిచివేస్తే, కాంగ్రెస్ పార్టీ ఇంకొక రకంగా అణిచివేయటం జరుగుతుంది, ఇంకో రకంగా మోసం చేయటం జరుగుతుంది.
సో అంటే ఇన్ని జరుగుతున్నా కూడా బీసీ నాయకులకు అందరికి అర్థమైతలేదు అంటారా మరి ముచ్చట?
బీసీ ప్రజానీకానికి అర్థమైంది. అసలు బీసీ నాయకుల కంటే కూడా బీసీ నాయకులు అని అంటే వాళ్ళ అవసరాలను బట్టి, అవకాశాలను బట్టి ఉగిసలాడుతూ అన్యాయం చేసినా సపోర్ట్ చేసే బీసీ సంఘాలు కూడా ఉన్నాయి. అసలు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వలేదు, ఉదయపూర్ డిక్లరేషన్ అమలు చేయలేదు, మంత్రివర్గంలో బీసీలకు తగిన స్థానాలు ఇవ్వలేదు. ఏది ఇవ్వకపోయినా కాంగ్రెస్ పార్టీ బాగా చేస్తుందని భజన చేసే బీసీ మేధావులు ఉన్నారు, బీసీ సంఘాలు ఉన్నారు. కానీ ప్రజలకు మాత్రం అర్థమైంది, ప్రజలకు వెంటనే తేడా తెలిసిపోయింది. బీఆర్ఎస్ ఉన్నప్పుడు అదే రకమైన పరిస్థితి ఉంది, కాంగ్రెస్ పార్టీ వచ్చినాక కూడా బీసీలకు ఏమి న్యాయం జరగలేదు, అసలు మాకు దక్కాల్సినవి జరగలేదు, ఏ ఎవరు వచ్చినా ఇంతే, ఎవరు వచ్చినా బీసీలను మోసం చేయటమే.
అయ్యిరా రియలైజ్ అయ్యిరా ప్రజలు?
ప్రజలలో కొంత జరిగింది. లేకపోతే ఎమ్మెల్సీ ఎన్నికలలో ఎందుకు ఓడగొడతారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని? కరీంనగర్ లో పట్టభద్రుల నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఒకళ్ళనే పోటీ చేపించాడు. నల్గొండలో ఒక రెడ్డి టీచర్ల నుంచి పోటీ చేస్తే వాళ్ళు ఓడిపోతారని అక్కడ పోటీనే పెట్టలేదు. అంటే రెడ్డి సామాజిక వర్గం యొక్క ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఒక కరీంనగర్ నుంచే పోటీ చేయటం జరిగింది. కానీ ఆ సీటును కూడా ఓడగొట్టారు మొత్తం. ఏది ప్రజలు ఈ కాంగ్రెస్ ఆ పరిస్థితి ఏందో అర్థమైపోయి ప్రజలు వ్యతిరేకించి తగిన గుణపాఠాన్ని చెప్పినటువంటి దాన్ని.
అంటే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులలో ఏ పార్టీ కూడా బీసీలకు సామాజిక న్యాయం చేస్తలేదంటారా ఇప్పుడున్న పరిస్థితులలో?
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు బీఆర్ఎస్ పరిపాలన పది సంవత్సరాలు చూశాము, అంతకుముందు కాంగ్రెస్ పరిపాలన చాలా సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది. కానీ అప్పటికిప్పటికి రాహుల్ గాంధీ వచ్చినాక రియలైజేషన్ వచ్చి ఉంటది, సామాజిక న్యాయము, యువకుడు అని నమ్మారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత పాత చింతకాయ పచ్చడే, అసలు ఏమీ మార్పు లేదు.
అంతేనా?
లేకపోగా నామినేటెడ్ పదవులు కూడా మళ్ళీ రెడ్డి సామాజిక వర్గానికి మంత్రి పదవులు వాళ్ళకే, ఎమ్మెల్యే టికెట్లు వాళ్ళకే, ఎమ్మెల్సీ టికెట్లు వాళ్ళకే, అన్ని సరిపోదని ఇంకా నామినేటెడ్ పదవులు కూడా బీసీలకి ఇవ్వడానికి సిద్ధంగా లేక అవి కూడా సగం సీట్లు వాళ్ళకే కట్టబెట్టారు. బీసీల బడ్జెట్ను కూడా తక్కువ చేశారు, అసలు ఏం కేటాయించినటువంటి పరిస్థితి. ఇంకా ఏం కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ, అది రెడ్డి సామాజిక వర్గాల పార్టీ అని పెట్టుకుంటే సరిపోతుంది. అది బడుగు బలహీన వర్గాల పార్టీ అని పేరు పెట్టుకోవటం, ఇచ్చేది మాత్రం రెడ్డి సామాజిక వర్గం లేదా అగ్రకులాల సామాజిక వర్గాలకు ఇవ్వటము అనేది ఇది నిజంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మోసం.
సో అంటే మనకు బీజే బీజేపీ పార్టీ కూడా బీసీలకు కొంచెం న్యాయం చేస్తున్నట్టు కొద్దిగా అనిపిస్తుంది. అది ఎంతవరకు నిజం అసలు?
ఇప్పుడు ఒక రకంగా చెప్పాలి అని అంటే బీజేపీనే ఈ బీఆర్ఎస్ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీల తర్వాత చూసిన తర్వాత అసలు బీజేపీనే గుడిలో మెల్లలాగా అనిపిస్తుంది. అంటే గుడిలో మెల్ల అని అంటే బీ బీజేపీ అసలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇది అంతా లెఫ్ట్ ఓరియంటెడ్ రాష్ట్రం. ఒక రకంగా చెప్పాలి అని అంటే బీజేపీని అసలు తొందరగా ఇక్కడ స్వీకరించే అవకాశం లేదు. బీజేపీ బీజేపీకి
అంటే ముఖ్యంగా చెప్పుకోవాలంటే మీలాంటి వాళ్ళు, అంటే మీలాంటి కమ్యూనిజం భావాలు ఉన్న వాళ్ళు కూడా ఈ మధ్యలో బీజేపీకి ఫేవర్ గా మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. అరే బీజేపీకి బీజేపీ సామాజిక న్యాయం చేయబోతుందని చెప్పేసి కూడా కొంతవరకు మీరు మాట్లాడిన సందర్భాలు కనబడుతున్నాయి. నిజమేనా అసలు దాని విషయంలో?
అయితే మేము ఒకటేం చెప్తున్నాము అని అంటే బీజేపీ అని అంటే కరడు కట్టినటువంటి పార్టీ, అదేవిధంగా అగ్రవర్ణాల పార్టీ అనేది మాకు ఒక నమ్మకం ఉండేది. కానీ ఈ బీఆర్ఎస్ ప్రభుత్వము, బీఆర్ఎస్ పార్టీ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలను మొత్తం పరిశీలిస్తే అసలు కొద్దిగా గొప్ప గుడ్డిలో మెల్లలాగా అసలు బీజేపీ ఈ మధ్య కాలంలో జాతీయ స్థాయిలో కొన్ని మార్పులు చేర్పులు చేసుకొని అసలు ఆ మొత్తం బీజేపీలో బీసీ ముఖ్యమంత్రులను చేయటము, అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక బీసీని ముఖ్యమంత్రిగా అని ప్రకటించటము, ముఖ్యం ముప్పై ఎనిమిది అసెంబ్లీ సీట్లు బీసీలకు కేటాయించటము, అదేవిధంగా ఇక్కడ నాయకత్వం అంతా కూడా ఎక్కువ మంది బీసీలే ఉండటము, కొంతమంది రెడ్లు ఉన్నప్పటికీ సరి సమానంగా సమతౌల్యంతో ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. అంటే ఒకప్పుడు ఉన్న బీజేపీకి ముఖ్యంగా మన రాష్ట్రంలో వేగంగా బీజేపీలో మార్పులు వస్తున్న క్రమాన్ని మనం గమనించినప్పుడు మొన్న జరిగిన లో మొదట ఎమ్మెల్యే ఎలక్షన్స్ జరిగాయి. ఎమ్మెల్యే ఎలక్షన్ జరిగినప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీకి పెద్ద మొత్తంలో పట్టం కట్టినటువంటి పరిస్థితి ఉంది, ఓట్లు సీట్లు కూడా పట్టం కట్టినటువంటి పరిస్థితి ఉంది. బీజేపీకి అప్పుడు ఎనిమిది అంటే ఎనిమిది ఎమ్మెల్యే స్థానాలు కూడా రాలేదు. కానీ లోక్సభ ఎన్నికలు వచ్చేటప్పటికి ఎనిమిది ఎంపీ స్థానాలలో వచ్చి ముప్పై రెండు ఎమ్మెల్యే సీట్లలో లీడుకు వచ్చినటువంటి పరిస్థితి. ముప్పై మూడు శాతం ఓటు బ్యాంకు పెరిగింది. పదిహేను శాతం ఉండే అప్పుడు పదిహేను శాతం నుంచి ముప్పై రెండు శాతం ముప్పై మూడు శాతం మధ్యలో బీజేపీ ఓటు బ్యాంకు పెరిగింది. అసలు ఇంత ఓటు బ్యాంకును ఈ తెలంగాణ రాష్ట్రంలో వస్తుందని ఎవరు ఊహించలేదు. లెఫ్టిజం ఇక్కడ ప్రభావం ఎక్కువ ఉంది కాబట్టి ఈ కమ్యూనల్ పార్టీకి షిఫ్ట్ కారేమోనని మేము అనుకునే వాళ్ళం. కానీ బీజేపీ అనుసరిస్తున్నటువంటి విధానము అంటే వీళ్ళ బీజే బీఆర్ఎస్ కాంగ్రెస్ చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలే ఇంకా అనివార్యంగా బీజేపీకి ఓటు బ్యాంకు షిఫ్ట్ అయ్యే విధంగా మారుతున్నాయి. అంటే ఒక రకంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ఏ వీటికి ప్రధాన కారణం. బీజేపీ బలపడటానికి కారణం ఏంటిది అని అంటే ఇక గత్యంతరం లేదు. ఇప్పుడు బీసీల పరిస్థితి ఎట్లా ఉంది అని అంటే రాజకీయ రిజర్వేషన్లు లేవు, రాజ్యాంగంలో వాళ్లకు రిజర్వేషన్లు లేవు.
కాబట్టి ఇంకా ఉన్నదల్లా ఏంటిది అని అంటే ఇప్పుడు బీసీలలో బీ బీసీలలో బీసీలో కొద్దిగా గొప్ప ఎమ్మెల్యే ఎంపీ టికెట్లు ఇచ్చి కొంత వాళ్ళు కనీసం కొన్ని చట్టసభలలో గెలిచే వాతావరణం అన్నా ఉండాలి. వాళ్ళకు రాజకీయ రిజర్వేషన్లు లేవు కాబట్టి ఇంకా బీసీలకు బీజేపీలో ఇచ్చే ఒకటి రెండు సీట్లు కూడా అది అసలు ఒక రకంగా నిజంగానే అది అది ఏది అర ఒక ఏది ఏమి లేని దగ్గర ఒక ఆముదపు చెట్టే గొప్పది అన్నట్టుగా ఇప్పుడు కనిపిస్తూ ఉంది.
<laughs>
కాబట్టి బీజేపీ ఉన్న పరిస్థితి ఏంటిది అని అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఇప్పుడు జాతీయ స్థాయిలో బలంగా ఒక మూమెంట్ లాగా జాతీయ స్థాయిలో బీజేపీ బలపడుతూ ఉంది. కానీ తెలంగాణలో అసలు బీజేపీ బలపడటానికి అవకాశం లేకున్నా బీఆర్ఎస్ కాంగ్రెస్ చేసే ప్రజా వ్యతిరేక విధానాలతోటి బీజేపీ మరి ఎదుగుతున్నది అనే ఉద్దేశంతో. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ పూర్వవైభవంలో ఉన్నంత అనుకూలంగా లేదు. కాంగ్రెస్ పార్టీ ఒక రకంగా చెప్పాలి అని అంటే అసలు కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు సోషలిజము, గరీబీ హఠావో, లేకపోతే బడుగు బలహీన వర్గాల పార్టీ ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఒక ప్రచారం ఉండేది.
సెక్యులరిజం. అవును.
కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆ దశను దాన్ని కోల్పోయింది. కోల్పోయి యథాస్థానంలోనే ఉండిపోయింది. కరడు గట్టి అట్నే మార్పు చేర్పులు ఎగుడు దిగుడు ఏమీ లేవు, లేక అట్నే స్తబ్దంగా గడ్డగట్టుకొని పోయినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా దాంట్లో కొత్తదనం లేదు కాంగ్రెస్ పార్టీలో. బీజేపీలో ఆ కొత్తదనము కనిపిస్తూ ఉంది. కాబట్టి కాంగ్రెస్ ఇంకా మారి ఇటువరకు ఉన్నటువంటి పాత పద్ధతుల్లో లేనప్పుడు ఇంకా అది కాంగ్రెస్ పార్టీని ప్రజలు వ్యతిరేకిస్తూ దాన్ని తిప్పికొట్టే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి బీజేపీకి
సో అంటే ఓవరాల్ గా కాంగ్రెస్ పార్టీని ప్రజలు వ్యతిరేకిస్తారు అంటారు.
ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. అందులో ఈ బీసీ కులగణన మొదలైనాక రాహుల్ గాంధీ ఎలక్షన్లలో నేను గెలిస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీల కులగణన చేస్తాను అని చెప్పి ప్రకటించడం జరిగింది. ఇక అది చేయలేక ఇష్టం లేక ముందైతే అసలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అది చేయాలన్నా వద్దా అని ఊగిసలాడింది కాంగ్రెస్ ప్రభుత్వం. మళ్ళా బీసీలము మాలాంటి
అంటే అప్పట్లో మనకు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా బీసీ కులగణన I mean కులగణన చేశారు కదా సార్?
కులగణన చేసింది నిజమే, కానీ కేసీఆర్ చేసిన ఒకే ఒక లోపం ఏంటంటే కులగణన అసలు భారతదేశంలోనే సమగ్ర సర్వ అనేది నిజంగా కేసీఆరే చేసిండు ఈ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగులో.
మొత్తం ఓవరాల్ భారతదేశం పరంగా.
ఓవరాల్ భారతదేశంలోనే మొదటిసారి ఒకటే రోజు ఒకటేసారి ఎక్కడ మహారాష్ట్రలో ఉన్నోళ్ళు, కర్ణాటకలో ఉన్నోళ్ళు, చుట్టుపక్కల దేశ రాష్ట్రాలలో ఉన్నోళ్ళు అంతా నమోదు చేసుకోవటానికి వచ్చాడు. ఏంది, ఎవరైతే మీరు ఇంటి దగ్గర ఉండి నమోదు చేసుకుంటారో వాళ్ళకే సంక్షేమ కార్యక్రమాలు పథకాలన్నీ పెద్ద ఎత్తున రాబోతున్నాయని ప్రచారం చేసిండు. కాబట్టి యావత్ జనమంతా ఎక్కడ పనికి పోకుండా ఆ రోజు ఇంటి దగ్గరే ఉండిపోయారు, మొత్తం నిర్మానుష్యం అయిపోయింది రాష్ట్రం అంతా. ఆ విధంగా డేటా రావటం వల్ల యాభై ఒకటిన్నర శాతము ఓబీసీల జనాభా రికార్డ్ అయింది ఆ రోజు. అయితే అది చేసింది ఎందుకోసము? సంక్షేమ కార్యక్రమాల కోసము, కేసీఆర్ కు తనకు ఈ రాష్ట్రంలో ఎవరెవరు ఎంతమంది ఉన్నారు తన కోసం తెలియటం కోసం చేసిండు. చేసినప్పుడు దాన్ని ఏం చేసిండు అంటే తెలిసింది పక్కన పెట్టేసిండు. దాన్ని బీసీ రిజర్వేషన్లు పెంచడానికి కానీ, బీసీలకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వటానికి కానీ, మంత్రివర్గంలో శాఖలు ఇవ్వటానికి కానీ బడ్జెట్ను పెంచడానికి కానీ ఉపయోగించలేదు.
ఉమ్, ఉమ్,
ఉపయోగించకపోవటం వల్ల, దాని మీద చర్చ లేకపోవటం వల్ల అది పక్కన పడేసిండు కాబట్టి దానికి విలువ లేదు అని రేవంత్ రెడ్డి పనిగట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వము దాని మీద వ్యతిరేకంగా ప్రచారం చేసి, ఏ అసలు అది అసలు అది జనాభా సమగ్ర సర్వేనే కాదు, ఆయన సొంతంగా చేయించుకున్నాడు, అది అసెంబ్లీలో కూడా ప్రవేశపెట్టలేదు అని దాన్ని సింపుల్ గా తీసి వేయటం వల్ల దానికి విలువ లేకుండా అయిపోయింది.
ఉమ్, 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 ఉమ్. అంటే మీలాంటి మేధావులు ఏమంటారు వాటి? అంటే ఇప్పుడు కేసీఆర్ చేసిన సర్వే పైన?
కేసీఆర్ చేసింది సమగ్రమైన సర్వేనే. ఏ ప్రభుత్వం చేసినా అది వాడినా వాడకపోయినా అది ఎప్పుడైనా ఇంకా యాభై సంవత్సరాలకు కూడా దాంట్లో ఉన్నాయన్ని వాడుకోవటానికి అవకాశం ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాకపోతే ఏంటంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన సర్వే తప్పుల తడకగా రావటంతో ఇంకా మొత్తం ఏంటంటే కేసీఆర్ చేసిన సర్వేను వ్యతిరేకించడం మొదలు పెట్టారు, వీళ్ళు దాని మీద వ్యతిరేకంగా చేయటం మొదలు పెట్టారు.
ఉమ్, ఉమ్,
కాకపోతే కేసీఆర్ చేసిన సర్వేను కూడా ఉపయోగించి ఇప్పుడు రేవంత్ రెడ్డి అవసరం అనుకుంటే కోర్టుకు సమర్పించవచ్చు, యాభై ఒకటిన్నర శాతం ఉంది రిజర్వేషన్లు ఇవ్వమని అడగవచ్చు, జనాభా లెక్కల కింద ఉపయోగించుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
కానీ ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు చేసిన సమగ్ర సర్వే వల్ల ఓబీసీల కంటే కూడా ఓసీలకే ఎక్కువ లాభం కలిగింది. ఎందుకంటే జనాభా ఓసీల జనాభా ఆరు శాతం పెరిగింది, బీసీల జనాభా ఆరు శాతం తగ్గింది.
ఉమ్, ఉమ్,
అసలు ఎక్కడైనా వెనుకబాటుతనం ఉన్న కులాలలోనే కుటుంబ నియంత్రణ తక్కువగా ఉంటది, ఓసీలలో కుటుంబ నియంత్రణ ఎక్కువగా ఉంటది.
ఓకే. ఉమ్,
వాళ్ళంతా ఇతర దేశాలకు చదువుకోవటానికి కుటుంబాలు కుటుంబాలే వెళ్ళిపోయాయి.
ఉమ్,
కానీ బీసీలు ఎక్కడ ఉన్నోళ్ళు అక్కడే ఉంటారు.
ఓకే.
పెరిగితే ముస్లింలది పెరగాలి, బీసీలది పెరగాలి.
ఉమ్,
కానీ రెండు కూడా ముస్లింలదేమో సమానంగా చూపించిండ్రు యథాస్థానంలో, బీసీలదేమో ఆరు శాతం తగ్గించేసిండ్రు.
ఉమ్,
అంటే ఇప్పుడు బీసీల ఏదో కొండనాలికకు మందైపోతే ఉండనాలికే ఊడిచిపోయింది అన్నట్టుగా బీసీలు ఏదో లాభం జరుగుతుంది సమగ్ర సర్వే చేయమని అడిగితే అసలు బీసీల జనాభాని తగ్గించి చూపించి, అసలు అందులో ఇంకోటి ఏంటంటే ముస్లింలది పది శాతం తీసుకొని వచ్చి దీనికి యాడ్ చేయటం వల్ల గందరగోళం అయిపోయింది.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి ఇటువరకు కేసీఆర్ చేసిన సమగ్ర సర్వేలో ఏడు శాతమే అగ్రవర్ణాలు.
ఓకే.
ఇప్పుడు మొత్తం ఏంటంటే ముస్లింల జనాభాను కన్ఫ్యూజ్ చేసి బీసీల జనాభాను కన్ఫ్యూజ్ చేసి గందరగోళం చేసి, కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఏది చేసినా గందరగోళమే, దాని చరిత్ర అంతా గందరగోళమే, దాన్ని ఎటు తేలదు, నిర్ణయాలు రావద్దు, బీసీలు బాగుపడొద్దు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి దాన్ని తిరకాసు పెట్టే విధంగా కోర్టులు కొట్టివేసే విధంగా ఎప్పుడూ చేయటమే.
ఉమ్,
కాబట్టి ఇది ఒకటే కాదు, నాకు తెలిసి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కూడా బీసీల కులగణన చేయాలి.
ఉమ్, ఉమ్,
ఈ మూడు వందల నలభై అనే ఆర్టికల్ ఒకటి చేర్చడం జరిగింది రాజ్యాంగంలో.
ఓకే. ఉమ్,
అదేం తెలియజేస్తుంది? భారతదేశంలో ఎవరు ఓబీసీ కులాలు ఎంతమంది ఉన్నారు అని తెలుసుకోవాలి అనేది అది తెలుసుకోవాలి అనే దాన్ని సూచిస్తుంది.
ఉమ్, ఉమ్,
కానీ కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మొదటి సెన్సస్ రాగానే స్వాతంత్రం వచ్చిన తర్వాత వెంటనే యాభై ఒకటిలో బీసీల సర్వే చేపట్టాలి, సెన్సస్ జనరల్ సెన్సస్ లోనే చేపట్టాలి.
ఉమ్, ఉమ్,
కానీ చేయలేదు. ఎందుకు చేస్తే మళ్ళీ ఓబీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాల్సి వస్తుంది, రాజకీయ రిజర్వేషన్లు విద్యా ఉద్యోగ రంగాల్లో ఇవ్వాల్సి వస్తుంది అని పక్కన పెట్టేసింది.
ఉమ్,
చేసేసి జనరల్ సర్వేనే ఎస్సీ ఎస్టీలకు మాత్రమే కుల సర్వే చేసింది. అక్కడి నుంచి మొదలు పెడితే మండల్ కమిషన్ అమలు చేయలేదు, మురళీధర్రావు కమిషన్ అమలు చేయలేదు, కాకా కాలేల్కర్ కమిషన్ అమలు చేయలేదు, రాజకీయ రిజర్వేషన్లు అమలు చేయలేదు, బడ్జెట్ను ఇవ్వలేదు. కాబట్టి ఇన్ని రకాలుగా మోసం చేసి అప్పుడు బీసీలను సెంట్రల్లో మోసం చేసింది. రాష్ట్రంలో ఏమో ఈ రకంగా కులగణను తప్పుడు తడకగా చేసి అసలు ఒకదానికోటి పోలికనే లేదు. మళ్ళా కులాలై బయట పెట్టమంటే పెడతలేదు. ఇప్పుడు యాదవుల జనాభా ఎంతో చెప్పమని అడిగి చెప్తలేరు, గౌడులది ఎంతమంది అంటే చెప్తలేరు. ఓవరాల్ గా బీసీలు నలభై ఆరు శాతం అని చెప్తున్నారు. కానీ విడివిడిగా కులాల జనాభా తేల్చమంటే చెప్పటం లేదు, ధైర్యం లేదు. అవి చెప్తే లోపుల్స్ అన్ని బయటకు వస్తాయి అని చెప్పి. కాబట్టి ఒక రకంగా ఈ బీసీ కులగణన చేపట్టడం వల్ల బీసీలకు నష్టం జరిగింది, కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరిగింది, అసలు పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయి. దీన్నే ఇప్పుడు రాహుల్ గాంధీ ఏం చెప్పుకుంటుండంటే జాతీయ స్థాయిలో తెలంగాణ మోడల్ అని ప్రచారం చేసుకుంటుండ. అంటే ఏంది తెలంగాణ మోడల్ అని అంటే మా రేవంత్ రెడ్డి, మా కాంగ్రెస్ ప్రభుత్వం భారతదేశంలోనే అసలు అద్భుతమైన సర్వే చేసింది అని చెప్తున్నాడు. అంటే అసలు అసలు ఇది మొదటి సర్వే అని చెప్తున్నారు. ఎంత తప్పుడు ఆలోచన అంటే అసలు రాహుల్ గాంధీకి అసలు సమాచారం కూడా సక్రమంగా లేనట్టుంది. ఒక జాతీయ నాయకుడు ఆయన ఒక విషయం మీద మాట్లాడాలనుకున్నప్పుడు రిపోర్టు తెప్పించుకోవాలి. భారతదేశంలో మొదటి సర్వే అని అంటే కేసీఆర్ది, అది గుర్తిస్తలేరు కాబట్టి సరే అనుకుందాం. కానీ అంతకంటే ముందు నితీష్ కుమార్ది బీహార్లో మొదటి సర్వే కేసీఆర్ చేసిన తర్వాత నితీష్ కుమార్ రెండు వేల ఇరవై రెండులో దానికి అంకురార్పణ చేస్తే మొన్న చేశారు, అరవై మూడు శాతం తేలింది. దాన్ని అమలు చేస్తూ కూడా ఆ జీవో జారీ చేయటం జరిగింది. ఈయనలాగా ఒకటినే తెల్ల కాగితం మీద రాసేసి రాజ్యాంగ సవరణ చేయమని ఢిల్లీకి పంపించింది కాదు. కా అసలు అమలు చేయడానికి జీవో జారీ చేస్తే కోర్టు కొట్టేసింది, కోర్టులో నడుస్తుంది. రేపు సుప్రీం కోర్టులో గెలవడానికి కూడా అవకాశం ఉంది, డేటా ఉంది కాబట్టి. కాబట్టి మొదటి సర్వే చేసిన రాష్ట్రం బీహార్ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ కాదు. కానీ రాహుల్ గాంధీకి సమాచారం లేక తప్పుడుగా మేమే మొదట చేసినామని చెప్పుకుంటున్నాడు. ఇంకోటి ఏంటంటే తెలంగాణ మోడలు, ఈ మోడల్ ఈడ బీసీల జనాభా తగ్గిపోయిందన్న విషయం రాహుల్ గాంధీకి చెప్తలేరు వీళ్ళు. అసలు ఆ సమాచారమే లేదు. ముస్లింలను తీసుకొని వచ్చి బీసీలలో చేర్చింది అనేది సమాచారం లేదు. అసలు ఈ కులగణనలో తప్పుల తడక ఉంది అనే విషయము సమాచారం లేదు. లేక ఆయన జాతీయ స్థాయిలో ప్రెస్ మీట్లు పెట్టి చెప్తుంటే అందరు నవ్వుకుంటున్నారు. ఈడనేమో సర్వే చేసిన తర్వాత ఎలక్షన్ అయింది కరీంనగర్ పట్టభద్రులది, ఓడగొట్టారు ప్రజలంతా కూడా. ఈ కాంగ్రెస్ పార్టీ మాకు అక్కర్లేదు, ఇది బీసీలను మళ్ళా సర్వే చేసి మోసం చేసింది, నలభై ఆరుకు తగ్గించింది, ఓసీల జనాభాను పెంచింది అని చెప్పి ఓడగొట్టారు. ఆ ఓడగొట్టింది అనేది కూడా సమాచారం ఉందో లేదో.
అంటే ఎందుకు ముఖ్యమంత్రి గారు అంటే మేము బీసీలకు న్యాయం చేసాం, మీరేమో ఇట్లా చెప్తున్నారు, ఎందుకు ముఖ్యమంత్రి గారు అలా చెప్తున్నారు మేము బీసీలకు న్యాయం చేసాం అని చెప్పేసి?
ఏం న్యాయం చేసిండో చెప్పమండి. ఇప్పుడు కులగణన రిపోర్ట్ వచ్చింది, ఆ రిపోర్ట్ ఆధారంగా ఏమి ఇచ్చారు? మంత్రివర్గంలో ఏమన్నా శాఖలు పెంచాడా బీసీలై, లేకపోతే నామినేటెడ్ పదవులు ఇచ్చాడా? మళ్ళీ ఆ రిపోర్ట్ వచ్చినాకనే బడ్జెట్ ప్రవేశపెట్టారు కదా, కుల కార్పొరేషన్లకు ఏమన్నా బడ్జెట్ పెంచాడా? నలభై ఆరు శాతం ఉందని తెలిసిన తర్వాత అదనంగా కాంగ్రెస్ ప్రభుత్వము బీసీలకు చేసింది ఏంటిది? ఏమి చేయలే. రిపోర్ట్ వచ్చింది, మా ఆధీనంలో లేదు కాబట్టి నలభై రెండు శాతం మేము ఇస్తే కోర్టులు యాభై శాతం దాటుతుంది అనే సీలింగ్ ఉంది కాబట్టి మేము ఏమి లేదని చేతులు ఎత్తేసి, అసలు నితీష్ కుమార్ గవర్నమెంట్ కోర్టులు కొట్టేస్తాయని తెలిసినా ఆయన జీవో జారీ చేశాడు. ఏది అసెంబ్లీలో చట్టం చేసి జీవో జారీ చేశాడు. ఇక్కడ చట్టం చేసిన తర్వాత జీవో జారీ చేయలేదు, రాష్ట్ర గవర్నర్ కు పంపించాడు. గవర్నర్ కి ఏమని పంపించారు? మీరు రాష్ట్రపతికి పంపించండి పంపించండి అని అందులో ఒక మెలికబెట్టి పంపించాడు. అసలు గవర్నరే ఆమోదం చేస్తే అయిపోతది, చట్టం అయిపోతది. కానీ అట్లా కాకుండా రాష్ట్రపతికి పంపమని రాష్ట్ర ప్రభుత్వమే సూచిస్తుంది. ఇది ఎక్కడన్నా ఉందా? మరి అట్లా అనుకుంటే మిగిలిన చట్టాలన్నీ రాష్ట్రపతికే పంపించాలి కదా. ఒక బీసీల జనాభాకు సంబంధించే గవర్నర్ ద్వారా రాష్ట్రానికి రాష్ట్రపతికి పంపించమని చెప్పడం అని అంటే మీరు ఆపమని, తిరకాసు పెట్టమని, ఇది ఏదో రకంగా ఎక్కడో దగ్గర ఆగిపోతుందని తిరకాసు పెట్టడానికి మొత్తం ఏందనంటే దాన్ని బీసీలకు ఏది జరగకుండా.
అంటే ఎందుకు అట్లా చేస్తున్నారు అంటారు?
కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి నుంచి కూడా బీసీల వ్యతిరేక ప్రభుత్వమే. ఇంతవరకు ఇన్ని సంవత్సరాలు, యాభై సంవత్సరాలు ఈ తెలంగాణ ప్రాంతంలో దాదాపు ముప్పై సంవత్సరాలు పరిపాలన చేసింది. ఏనాడు కూడా ఒక బీసీ బీసీ వర్గానికి సంబంధించి ముఖ్యమంత్రిని చేసిన దాఖలాలు లేవు. అంత పిసిసి అధ్యక్షులు ఎవరైనా పెట్టదలుచుకుంటే పిసిసి అధ్యక్షులే. దాంట్లో ఏముంటుంది పిసిసి అధ్యక్షుల్ని అని అంటే ఇంకా సేవ చేయటమే పార్టీకి. కేశవరావు గారు, డి శ్రీనివాస్ గారు, ఇప్పుడున్న మహేష్ కుమార్ గౌడు, ఇంకా మల్లికార్జున గౌడు, వీళ్ళంతా పెట్టడం జరిగింది బీసీల నుంచి. ఏమన్నా అంటే మీ బీసీలను పిసిసి అధ్యక్షునిగా చేస్తున్నాము అని అంటున్నారు. మరి అదే రెడ్డి సామాజిక వర్గాన్ని పిసిసి అధ్యక్షునిగా చేసి బీసీలను ముఖ్యమంత్రులుగా చేయమనండి, ఎందుకు చేయటం లేదు అంటే అధికారం అంతా కూడా ఉండేదాన్ని ఆ కాంగ్రెస్ పార్టీ ద్వారా రెడ్డి సామాజిక వర్గము లేకపోతే ఇతర అగ్రకులాల వాళ్ళు తీసుకుంటున్నారు. కాబట్టి అందుకనే రేవంత్ రెడ్డికి ఏ గవర్నమెంట్ వచ్చినా ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా, రెడ్డి సామాజిక వర్గానికి అనుకూలంగా ఉండాల్సిందే. ఇప్పుడు వచ్చిన నటరాజన్ గాని అంత అక్కడి నుంచి వచ్చిన ఇన్ఛార్జీలు అందరినీ వీళ్ళు మేనేజ్మెంట్ లో ఆరితేరినటువంటి దిట్ట కాంగ్రెస్ పార్టీలో మొత్తం ఏంటంటే అసలు ఇక్కడ కాంగ్రెస్ పార్టీని రాహుల్ గాంధీ నడిపిస్తున్నాడా తెలియదు, లేదంటే రేవంత్ రెడ్డి నడిపిస్తున్నాడా కూడా తెలియదు. ఎందుకంటే రాహుల్ గాంధీ ఏమో జాతీయ నాయకుడు, కానీ ఇక్కడ అంతా ఒక లిస్టు తయారు చేస్తారు, ఎమ్మెల్యే టికెట్, ఎంపీ టికెట్ల లిస్టు. అందులో ఏం చేర్పులు మార్పులు ఉండయి, బడుగు బలహీన వర్గాలకు ఉండయి. వీళ్ళు రాసిచ్చిన రెడ్డి వర్గం లిస్టులన్నీ అందరికీ టికెట్లు వస్తాయి. ఏఐసిసికి పోతది, అక్కడ స్టాంప్ వేసి ఇస్తారు. స్టాంప్ వేసి వేయటమే. అంటే నడిపించేది ఎవరు? ఈ రాష్ట్రానికి సంబంధించిన నిర్ణయాలన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి రెడ్డి వర్గమే నడిపిస్తది. రాహుల్ గాంధీ ఒక ముద్ర అంతే. ఆ ముద్ర వేసి జాతీయ స్థాయిలో మేము ఇచ్చినాము అని బీఫామ్లు ఇచ్చినాము అని ఒక ముద్రలు వేసి పంపిస్తారు. కాబట్టి రాహుల్ గాంధీనే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ, ఈ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీని నడిపిస్తుంది తప్ప రాహుల్ గాంధీని కాంగ్రెస్ పార్టీ నడిపించడం లేదు. ఈ మధ్యన ఏదో కొద్దిగా అనుమానం వచ్చి ఏదో ఇన్ఛార్జీలను పంపించి ఏదో కొద్దిగా కొత్త నిర్ణయాలు తీసుకోవటానికి ఏదో చేస్తున్నారు అని అన్నారు. కానీ ఇప్పుడు అది కూడా సద్దుమణిగిపోయింది. అసలు ఏం మార్పులు లేవు, చేర్పులు లేవు. మంత్రివర్గమే వాయిదా పడుతుంది. అసలు ఉన్న మంత్రి శాఖలే కొన్ని పన్నెండు పదిహేడు శాఖలు ఉంటే పన్నెండు శాఖలు ఇచ్చారు.
అసలు ఇప్పటికి సంవత్సరంన్నర గడిచింది, ఉన్నాయే కొద్ది శాఖలు, ఎందుకు వాయిదా వేస్తున్నారు ప్రజాస్వామ్యంలో? అంటే బీసీలకు ఇయ్యాల్సి వస్తుందనా, అంటే ఎస్సీలకు ముస్లింలకు ఇయ్యాల్సి వస్తుందనే కదా వాయిదా వేసేది. అంటే మీకు సరిపోయినాయి, మీ రెడ్డి సామాజిక వర్గానికి వెలమ సామాజిక వర్గానికి సరిపోనిచ్చుకున్నారు, ఇక మిగిలినవి వాళ్ళ ఇచ్చా ఇవ్వాల్సి వస్తుంది అని వాయిదా వేస్తారా ఎవరన్నా? అసలు ఎంత ఘోరం అండి ఒక ప్రజాస్వామ్యంలో శాఖలన్నీ ఒక మంత్రి దగ్గర, ముఖ్యమంత్రి దగ్గర పది శాఖల అంటే పది మంది మంత్రులు అన్నట్టే కదా. హోంశాఖ దగ్గర నుంచి మొదలు పెడితే రేవంత్ రెడ్డి గారి దగ్గర పది శాఖలు ఉన్నాయి అని అంటే దాని అర్థం ఏంటిది? రేవంత్ రెడ్డి దగ్గర పది మంది మంత్రులు ఉన్నారు అనేది అర్థం.
<laughs>
దాని అర్థం బీసీల దగ్గర ఉన్నాయి ఒక్కొక్క శాఖనే ఇచ్చారు. శ్రీనివాసరెడ్డి గారికి ఒక నాలుగు శాఖలు, కోమటిరెడ్డి గారికి ఒక రెండు మూడు శాఖలు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి రెండు మూడు శాఖలు, ముఖ్యమంత్రి గారికి పది పదకొండు శాఖలు ఉన్నాయని అంటున్నారు. అంటే ఇప్పుడు ఎన్ని మొత్తము వాళ్ళు మొత్తం చెలాయించుకుంటున్నారు. అంటే బీసీలకి ఇక పంపిణీ చేయడానికి ఇష్టం లేదు, అంటే మంత్రి పదవులను కూడా ఇవ్వలేనటువంటి
అంటే బీసీలకు ఇవ్వ ఇవ్వదలుచు ఇవ్వదలుచుంది కాబట్టి ఇస్తలేరంటారా?
అంతే మరి. లేకపోతే ఇప్పుడు రాహుల్ గాంధీ బీసీలకు ఇట్లా వాయిదా వేస్తూ ప్రజాస్వామ్యాన్ని ఎన్ని రోజులు వాయిదా వేస్తాడు? అసలు అసలు కాంగ్రెస్ పార్టీని మేనేజ్ చేయటం లేదనే అర్థం కదా, కంట్రోల్ లేదనే అర్థం కదా. వాయిదా వేస్తున్నాడు అంటే కొట్లాట వస్తాయి, అంటే నేను ఎవరికో ఒకరి మంత్రి పదవులు ఇస్తే మిగతా వాళ్ళు అసంతృప్తి అవుతారు, గోండ గందరగోళం అవుతుందని రాహుల్ గాంధీకి భయం ఉంది కదా. అంటే రాహుల్ గాంధీకి పార్టీ మీద నియంత్రణ లేదనే కదా అర్థం, అంటే చేతగానుడు అనే అర్థం కదా. అంటే చేతగాని లీడర్షిప్ జాతీయ స్థాయిలో ఉంది, వీళ్ళు నడిపిస్తున్నారు, ఇంకా ఇదంతా ఎందుకు వచ్చింది అని వాయిదా వేస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఆ విధంగా ఉంది.
So thank you sir, thank you so much. అంటే ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది వరకు బీసీలు రాజ్యాధికారం రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అవును,
జై పూలే, జై భీమ్.
<laughs> జై భీమ్. Thank you మిత్రమా.
Thank you sir.